Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. త్వరలో 50 సంవత్సరాలకు చేరనున్న తమ మైత్రి ప్రస్థానానికి గుర్తుగా కావలిపట్టణంలో వందలాది మొక్కలు నాటి వాటి సంరక్షణ చేయడం ప్రారంభించామని విశ్వోదయ మైత్రి బృంద సభ్యులు తెలిపారు. ఆదివారం కావలిపట్టణం శివార్లలోని మద్దూరుపాడు గ్రామంలో విశ్వోదయ బాలుర ఉన్నత పాఠశాల 1981వ సంవత్సరం బ్యాచ్కి చెందిన పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవం వేడుకలు అమ్మ పేరుతో ఓ మొక్క కార్యక్రమం నిర్వహించి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా బృంద సభ్యుడు కావలి రెడ్ క్రాస్ చైర్మన్ రవిప్రకాష్ మాట్లాడుతూ తాము 1976 నుండి తమ స్నేహం కొనసాగిస్తున్నామని అన్నారు.